నెల్లూరు నగరంలోని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శ్రీధర్రెడ్డి కార్యాలయంలో ఈరోజు ఉదయం వైసిపి నుండి మేఘనాథ్ సింగ్ తమ అనుచరులతో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సమక్షంలో టిడిపి పార్టీలో చేరడం జరిగింది ఈ కార్యక్రమంలో భారీగా అభిమానులు కార్యకర్తలు తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు పార్టీలో చేరిన ప్రతి ఒక్కరిని కూడా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అభినందన తెలియజేస్తూ సాధారణంగా పార్టీలోకి ఆహ్వానం పలికారు

తెలుగుదేశం పార్టీలో ఈరోజు భారీ ఎత్తున చేరి ఒకటో డివిజన్ కార్పొరేటర్ జానా నాగరాజు రెండో డివిజన్ కార్పొరేటర్ పడినేటి రామ్మోహన్ యాదవ్ అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జ్ మరియు ముప్పై మూడో డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మేఘనా సింగ్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్టీసెల్ అధ్యక్షుడు బాలకీత్తి రవి వారి మిత్ర అంతా కూడా ఈరోజు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది పేరున వారందరికీ పండుగలు కప్పి సాధారణంగా పార్టీలోకి స్వాగతిస్తూ ఉన్నాం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కష్టకాలంలో ఎవరైతే పనిచేశారో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు ఎన్నికల వేళ ఎవరైతే పనిచేశారో అటు తెలుగుదేశం కావచ్చు జనసేన కావచ్చు బీజేపీ కావచ్చు నా సై రాష్ట్రం కావచ్చు వారందరినీ అదేవిధంగా నూతనంగా ఈరోజు పార్టీలో చేరుతున్న వీరందరినీ కలగలుపుకుని ముందుకు సాగుతామని ఎక్కడా కూడా మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్న ఏ ఒక్క నాయకుడికి ఏ ఒక్క కార్యకర్తకి అన్యాయం జరగదని ప్రతి నాయకుడు కార్యకర్తని కష్టకాలంలో పనిచేసిన ప్రతి నాయకుడు కార్యకర్త గౌరవాన్ని అన్ని రకాలుగా కూడా గౌరవంగా చూసుకుంటామని అదేవిధంగా నన్ను నమ్మి ఈనాడు తెలుగుదేశం పార్టీలో జరుగుతున్న నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి